తమేని నుండి అందుకే ప్రభుత్వ ఏది ఎవ్వరికి ఉపయోగం అవ్వగలదు నాకప్పుడు మెలికలనా వెంకట్ గ్రీగాకు డబ్బులు అయిపోయాయి నాదేం పోయింది ఓవేరిక్ నిలరొక ఉదయానికి భీగ చూశాను సాయంత్రం దాక వచ్చి వల్లో కొచ్చు కొరుకుతురు నల్లటి గాని దివార్చే కాయ కాయ సేతేవి తమేని ప్రభుత్వాలు ఉపసాలకు ఒక విషయం ఏమవాల రేగాదా మొరలకి తలూరు విస్తోది

ఏమాత్రం దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో చేతికొచ్చింది చంద్రబాబు నాయుడు గారు చేశారు అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి చేశారు కానీ వాళ్ళ పరిస్థితి అయితే అప్పులతో రాష్ట్రం వాళ్ళకి చేర్చుకొచ్చింది అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం తిరిగి సంపద సృష్టించే మార్గం జనాన్ని నా దగ్గర ప్రోత్సహించే మార్గం వాటిపైన ఎందుకు తీసుకుంటారు కానీ ప్రస్తుతాలపైన దయచేసి ఆడవాళ్ళు అందరూ అడిగారా మీ దొసరం జీవితం ఇంట్లో ఉండాలని ఎవరు అడిగారు ఎవరికన్నా కాదు చేయి సరిగా లేదో వాళ్ళకి ఎవరైతే ఉన్నారో